మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ కూకట్పల్లి షోరూంలో ఈ రోజు ఆర్టిస్ట్రీ షో బ్రాండెడ్ జ్యువెలరీని లాంచ్ చేశారు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వివేకానంద డివిజన్ కార్పొరేటర్ మాధవరం రోజా దేవి రంగారావు హాజరై మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ జ్యువెలరీ హెడ్ షానిబ్ షోరూమ్ హెడ్ శ్రీనివాస్ మరియు కస్టమర్ల సమక్షంలో ప్రారంభించారు ఈ సందర్భంగా కార్పొరేటర్ మాధవరావు రోజాదేవి రంగారావు మాట్లాడుతూ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ అంటే నమ్మకానికి చిరునామా అలాంటి షోరూంలో ఈ రోజు తన చేతుల మీదుగా ఆర్టిస్ట్రీ షోలు ప్రారంభించడం చాలా ఆనందంగా ఉందని ఎన్నో రకాల గోల్డ్ అండ్ డైమండ్స్ లభించే నమ్మకమైన నాణ్యమైన ఈ షోరూంలో మీకు ఇష్టమైన జ్యువెలరీని కొనుగోలు చేయని అన్నారు శ్రీనివాస్ మాట్లాడుతూ ఫిబ్రవరి ఇరవై రెండు నుంచి మార్చి రెండు వరకు చేతితో తయారు చేసిన ఆర్టిస్ట్రీ నగలు అందరికీ అందుబాటులో ఉంటాయన్నారు Terima kasih. Thank you very much. అందరికి నమస్కారం వచ్చిన వాళ్ళందరి కస్టమర్స్ కి దినోదారులకి అండ్ ప్రెస్ వాళ్ళకి కూడా నమస్కారం మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ఆర్టిస్ట్రీ షో నిర్వహిస్తున్నాం ఈ రోజు ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖు నుంచి మార్చి రెండో తారీఖు వరకు ఆర్టిస్ట్ పురస్కారం బేసిక్ గా ఏంటంటే మన దగ్గర మొత్తం ఆర్టిస్ట్ ఆర్టిస్ట్రీ వర్క్ అంటే ఆర్టిస్ట్ మొత్తం చేతితోని నైపుణ్యంగా చేసిన జ్యువెలరీని షోకేస్ చేస్తాం అదే మాదిరిగా మా సబ్ బ్రాండ్స్ లైక్ డివైన్ అనుకోండి ఎథెనిక్స్ అండ్ మైన్ దాంతో పాటు విరాజ అండ్ ఎరా అంక జ్యువెలరీ ఉంది టోటల్ గా చాలా క్రాఫ్ట్ గా మేడ్ డిజైన్స్ ఉంటాయి ఇప్పుడు ఇలా రేపు వస్తున్నాయి ఇలా మిషన్ కాకుండా టోటల్లీ హ్యాండ్ మేడ్ అనమాట చాలా క్రిటికల్ లుక్ గా ఉంటుంది కాబట్టి ఇక్కడ ఉన్న కస్టమర్లు అందరు దీన్ని చూసి వినియోగించుకోవాలని మ్యారేజ్ సీజన్ లో స్టార్ట్ చేయడం జరిగింది గుడ్ ఈవినింగ్ అండి ఎవరు ఇవాళ మన మలబార్ గోల్డ్ లో ఒక ప్రత్యేకమైన రోజు మలబార్ గోల్డ్ అంటే అందరికి కూడా సుపరిచితమే ఎందుకంటే కొన్ని గత కొన్ని సంవత్సరాలుగా మలబార్ గోల్డ్ అంటే డైమండ్స్ కి పెట్టింది పేరు నమ్మకానికి పెట్టింది పేరు ఇవాళ మన ఈ స్టోర్ లో మన స్టోర్ అనడం మాకు చాలా ఆనందంగా ఉంది ఎందుకు ఎందుకంటే కొన్ని కొన్ని ఏళ్లుగా మేము కూడా ఇక్కడ రెగ్యులర్ కస్టమర్స్ అయి ఎందుకంటే చాలా నమ్మకంగా ఉంటది ఒక్క జ్యువెలరీ మనం ఇక్కడ ఏమైనా తీసుకున్నామంటే అది తరతరాలుగా మనం మన ఫ్యూచర్ తరాలకు కూడా మనం ఇవ్వచ్చు అది వెనకటికి ఎలా అయితే తరతరాలుగా జ్యువెలరీ మనము ఇస్తున్నామో అలా ఇక్కడ మనం తీసుకున్న జ్యువెలరీ కూడా అంత నమ్మకంగా మనం ముందు తరాలకు కూడా ట్రాన్స్ఫర్ చేయొచ్చు అలాంటిది ఇప్పుడు ఆర్టిస్ట్రీ షో అని కూడా కొత్తగా ఇక్కడ మన కుకట్పల్లి షోరూమ్ లో ప్రారంభించడం అయింది ఆర్టిస్ట్రీ షో అంటే ప్రతి ఒక్క జ్యువెలరీ కూడా తన చేత్తో ఒక కళాకారుడు తన చేత్తో తన నైపుణ్యంతో తన ఊహలకు ఎన్ని తన ఊహల్లో ఎన్ని ఆర్ట్ ఉన్నాయో అలాంటివన్నీ కూడా ఒక జ్యువెలరీలో చూపించగలుగుతారు అలాంటిది ఈ జ్యువెలరీలో కూడా ఇప్పుడు చూపించి అలాంటి జ్యువెలరీ మనకి వాళ్ళ ఈ మలబార్ గోల్డ్ వాళ్ళు మనకు అందించడం జరుగుతుంది ఈ షో ఈ షో మొత్తం కూడా మన స్టోర్ హెడ్ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఎంతో బాగా కూడా జరుగుతుంది ఆ కస్టమర్స్ అందరికి కూడా నేను ఒకటే చెప్తున్నాను ఇక్కడ ఉన్న డైమండ్స్ ని మనం ఈజీగా కండ్లు మూసుకొని నమ్మొచ్చు ఎందుకంటే ఇక్కడ ప్రతి ఒక్క డైమండ్ కూడా ఎన్నో రకాల టెస్ట్లకు చూసి టెస్ట్లు చేసిన తర్వాతనే మన దాకా వస్తుంది అది వాళ్ళు మనకు ఖచ్చితంగా గ్యారంటీ ఇస్తున్నారు సో తర్వాత కూడా మనకు నమ్మి ఇక్కడ మనం కూడా మనం ఎంతో మందికి కూడా రెఫర్ చేయొచ్చు కూడా ఎందుకంటే ఒకళ్ళకి రెఫర్ చేయాలంటే ఫస్ట్ మనకు నమ్మకం కుదరాలి సో ఆ నమ్మకం మనకు ఈ మలబార్ గోల్డ్ వాళ్ళు ఇస్తున్నారు సో తప్పకుండా అందరిని ఒకటే కోరుతున్నాను తప్పకుండా అందరు వచ్చి ఇక్కడ ఒకసారి అందరు కూడా మీరు చూసి నమ్మకం కలిగిన తర్వాతే మీరు ఇక్కడ అందరు కూడా స్టోర్ లో అన్ని నగలు మీకు నచ్చినట్టు మీరు కస్టమైజ్ చేస్తారు కూడా వాళ్ళు సో మీకు నచ్చినట్టు చూసి తీసుకోవాలని అందరిని కోరుతున్నాను ధన్యవాదాలు